బీర్పూర్ మండలం కొల్వాయి గ్రామంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కార్యక్రమంలో భాగంగా నిర్మిస్తున్న పల్లె దావాఖానాను, సీసీ రోడ్డు నిర్మాణ పనులను పరిశీలించిన జగిత్యాల శాసన సభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. తాళ్ల ధర్మారం గ్రామంలో పల్లె దవాఖానా నిర్మాణ పనులను పరిశీలించారు. బీర్పూర్ మండలం నూతన గ్రామ పంచాయతీ గోండుగూడెం ఆదివాసీ మంగేల గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు.
పది లక్షల దాకా అయింది సార్. ఇచ్చినాము. ఈయన సార్ చారికే ముప్పై ఐదు లక్షలు సార్. ఓకే.
అంటే గుడికాడికి అబద్ధం ఆడద్దు, పెద్దగా ఊహించు.
మీరు రాని మంగళ మంగళ
ఫోటోలో
గుండు కొట్టుర్రి.
ఎందుకంటే ఊరంతా పోతుంది కదా.
తీస్తా తీస్తా.
పోదా పోయిద్దామా? ఆఫీసు రాయించదు కదా. ఏ ఊరు?
కొట్టుర్రి లైన్గా అందరు మంచిగా.
చెప్పినట్టు ఇక్కడ మంగళ గ్రామానికి అటు రామచంద్రన్న గారి ఆధ్వర్యంలో ఒక మంచి గోదాం కావచ్చు, అంతకుముందే గ్రామ పంచాయతీ కావచ్చు, అంగన్వాడీ బిల్డింగ్, ఇవన్నీ కూడా చేసుకుంటా వచ్చినాం ఒకటి ఒకటి ఒకటి. ఇది నియోజకవర్గంలో అత్యంత చివరి గ్రామం. ఎంత చివరి గ్రామం అయినా కానీ నిరంతరం మనం వస్తున్నాం, అన్ని రకాల పనులు చేసుకుంటూ పోతున్నాం. ఏమన్నా కొద్దిగా పనులు పెండింగ్ ఉంటే ఎప్పుడు కూడా అన్ని సాధ్యం కావు. నన్ను అడిగిరు ఇక్కడ యాదవులు కూడా బాగుంటారు మా శంకరన్న. మరి మేమందరం కూడా నాలుగు ఊర్లకెళ్ళి గొల్లకేతమ్మ పోతాం, మరి పండుగ అవుతుంది, మాకు లైట్లు కావాలన్నారు. ఈడి కాడికి మీరు ఇచ్చిన అవకాశంతో లైట్లు కూడా పెట్టించిన అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా గుండెలో పెట్టుకొని ఈరోజు నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తా ఉన్నాం. ఒకనాడు ధనిక రాష్ట్రం, ధనిక రాష్ట్రం అని చెప్పుకున్నది ఇలా మనం అప్పుల రాష్ట్రంలో ఖచ్చితం అనుకున్నాని పైసలు లేవు, కానీ అన్ని పైసలతోటే పనులు ఉండవు. ఇలా గ్రామ పంచాయతీ చేస్తేందుకు పెద్ద బాగా పైసలు లేవు, అవసరం ఉండదు. ఇందిరానగర్ గ్రామ పంచాయతీ చేసిన బాగా పైసలు అవసరం ఉండదు. ఏదో ఉన్న సెక్రటరీని అడ్జస్ట్ చేసుకొని మన అధికారులతో చేసుకోవచ్చు. ఇవాళ పోయి జిల్లాలో ఎక్కడ కాకుండా మన నియోజకవర్గంలో ఒకటి దళితులకే స్పెషల్గా గ్రామ పంచాయతీ, ఇవాళ గోండుగాలకు మనం గ్రామ పంచాయతీ చేసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇట్లా జగిత్యాలలో కూడా చాలా సమస్యలు ఉండే. పేదవాళ్ళ ఐదు వేల ఇల్లు కట్టినాం, ఐదు వేల ఇళ్ళ వెక్కల్లో ఉండే, దాన్ని కూడా మేము జగిత్యాల కలుపుతున్నాం. అంటే ముఖ్యమంత్రితో దగ్గర ఉంటే ఎన్నో పనులు డబ్బుకు సంబంధం లేని కూడా చాలా అవుతుంటాయి. డబ్బు కూడా కొంత వస్తూ ఉంటుంది, ఉన్నంతలో ఎక్కువ తెచ్చుకుంటాం మనం, మంచిగా ఉంటుంది. అందుకని చెప్పి ఉన్నప్పుడు కొన్ని విమర్శలు చూస్తున్నాం. సోషల్ మీడియాలో ఇంతకుముందు తీసారు, అజ్జే ఇజ్జే అని చెప్పి ఆలీలు మాట్లాడారు. ఇవాళ మీరు ఇవాళ మా ఆడబిడ్డలు తిలకం దిద్ది మా గోండు సోదరులు కావచ్చు, మా దప్పులు కొట్టి మా దళితులు కావచ్చు, యాదవులు, అన్ని వర్గాల మా రైతన్నలు అందరూ కూడా విద్యావంతులు, కులాలకు అతీతంగా అందరూ మతాలకు అతీతంగా వచ్చి నన్ను ఆహ్వానించి స్వాగతించారు. మీ అందరికీ ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తున్నారు. గారు చెప్తున్నారు ఈసారి ఖచ్చితంగా మనం గ్రామ పంచాయతీ బంగ్లా కూడా కట్టిద్దాం, నిధులు కూడా మంజూరు చేద్దామని చెప్తారు, చేద్దామని చెప్పి కూడా తెలియజేస్తారు.
అట్లనే మన కలెక్టర్ గారు శరత్ గారు ఉండ్రి, ఇప్పుడు మా సర్పంచ్ ప్రభాకర్ కావచ్చు, గిరిజనులు మా తుడుందెబ్బ మా జిల్లా అధ్యక్షుడు మా మారుతి అన్నాడు, అందరున్నారు. మొన్న కూడా పోయి కూర్చొని వచ్చిన, సార్ మీరు ఆయనే పని చేస్తే మనకి ఇరవై ఐదు ఇరవై ఆరు తండాలు ఉన్నాయి, గోండు గూడాలు ఉన్నాయి, నాయకపు గూడాలు ఉన్నాయి. నా వంతుగా మొన్న చేసినప్పుడు ఇల్లు కావాలన్నప్పుడు సారంగాపూర్లో నాయకపు గూడమే పెట్టిన, మొదటి ఇల్లు కట్టే దాంట్లో ఇక్కడ చిత్రవేణి గూడమే పెట్టిన, కానీ ఇక్కడ సీసీ రోడ్లు అవన్నీ కావాలి, రోడ్లు కావాలని చెప్పి, అట్లనే మన స్కూల్ కూడా మంచిగా లేదు, సంఘ బిల్డింగ్ మంచిగా లేదని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ నిధులు కూడా మంజూరు అవుతాయని చెప్పి కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాంతో పాటుగా ఇక్కడ మన గోండు వాళ్ళకి చుట్టాలు బాగుంటారు కాబట్టి జగన్నాథ్పూర్ గోండుగూడెం నాయకగూడెం కొద్ది రోడ్ లేదు, అది కూడా పద్దెనిమిది లక్షలతో తప్పకుండా అతి త్వరలోనే మంజూరు అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ గ్రామానికి వచ్చేసరికి మన లిఫ్ట్ పాడేయండి, సోదరుడు నరేందర్ కావచ్చు, మన రైతు నాయకులు అందరూ అడిగినారు, లిఫ్ట్ మంచిగా చేసుకున్నాం, రోడ్లు మంచిగా చేసుకున్నాం. గతంలో కూడా ఇంతకుముందు కాలువ చెప్పారు, రాజకీయాలలో గెలుస్తాం పోతాం, కానీ మీరందరూ కూడా నన్ను ఆహ్వానించారు, పల్లె నిద్ర చేసినాం, సందు సందు తిరిగినాం, దాంట్లో ఇంతకుముందు చెప్పిన కాలువ కూడా తిరిగినాం. ఆ మూడేళ్ల కింద లక్ష్మీనారాయణ సారు డిఆర్డిఓ పీడీ ఉన్నప్పుడు సాఫ్ చేయించినాం. నేను మళ్ళీ కూడా కోరుతా ఉన్నా మా గౌరవ ఎంపీడీఓ గారిని, ప్రత్యేకంగా ఈజీఎస్లో గుట్టల పంటి రోడ్డు కాదు, కాలువలు చేయించండి, చివరి వరకు నీళ్ళు వచ్చేలా చూడండి అని చెప్పి మళ్ళొక్కసారి కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, మన కళ్ళపల్లికి కావచ్చు, చెర్లపల్లికి కావచ్చు, మన మంగళ, కమ్మునూరు ఈ గ్రామాలకు నీళ్లు రావాలంటే చిత్రవేణిగూడెంలో కూడా చిన్న కాలువ ఉంటుంది, తల ధర్మారం ఉంటుంది, కొరవాయిలో కొన్ని ఉంటాయి. తప్పకుండా కాలువలు ఈసారి ఏమాత్రం మనకు మ్యాండేట్స్ ఉన్నా కానీ కాలువలు చేయించాల్సిందిగా మరొకసారి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇక్కడ కాకుండా జగిత్యాల పొట్టుపట్టు వేసారు, ఒక్క వాళ్ళకట్టు కూడా ఇంకోళ్ళకి వేయట రాలే. అటు గాంధీనగర్కి వెళ్ళి టీఆర్ఆర్ దాకా అన్ని కులాలు అన్ని మతాలు నూట నాలుగు బూతులు జగిత్యాల చుట్టూ ఉంటాయి. ఒక్క దాంట్లో కూడా నాకంటే కొట్టరాలే పెద్ద పెద్ద వాళ్ళకి అన్నతడ నాకంటే తక్కువనే వేసారు జగిత్యాల చుట్టుపక్కల. ఇక్కడ తక్కువ వేసినందుకు నేనేం బాధపడతలేదని మీకు అర్థమైంది కదా. ఇవాళ వచ్చినా ఇవన్నీ చేస్తున్నట్టే గిన్ని కోటి రూపాయలు ఇచ్చిన, ఎటు చూసినా సీసీ రోడ్లు చేసాం, గ్రామ పంచాయతీ చేసాం, మనం మళ్ళీ ఇక్కడ చేసుకుంటాం అన్ని విషయాలలో. రేపటి నాడు ఏదైనా దవాఖాన కూడా కట్టిస్తా. స్కూల్ది నాకు బాగా బాధ ఉన్నది, మన ఎస్టీ స్కూల్ది, అది కూడా నేను బాగా తిరుగుతున్నా, తప్పకుండా చేస్తాను. ఇంతకుముందు చెప్పిన ధనిక రాష్ట్రం పోయి అప్పుల రాష్ట్రం అయింది, ఉన్నదానికే లేదు. ఎవరు చేసింది ఏంటంటే ఇక మళ్ళా వాగు దాటినాక తెప్పదలు చేసిందంటే నేను తిట్టద్దు, ఎందుకంటే అంతకుముందు అటే ఉంటుంది, ఇప్పుడు పనులు కావాలని ఇటు వచ్చినాం, ఎవడు ఏమనుకోని వచ్చినాం. ఎందుకంటే అందరూ చేసేటి. అంతకుముందు మాది కత్తని మేము చేస్తామని చెప్పి ఎంతమందిని గుంజుకోలేదా? శ్రీనివాస యాదవ్ ఇక్కడ పెడితే దయాకర్ రావు దానిక, సబితా ఇంద్రారెడ్డి ఇక్కడ పెడితే సుధీర్ రెడ్డి దానిక, వనమా వెంకటేశ్వర దానిక గుంజుకోలేదా? అటు కాంగ్రెస్కు, తెలుగుదేశంకు, వైఎస్ఆర్సీపీకి, బహుజన్ సమాజ్ పార్టీకి గెలిచిన వాళ్ళు కమ్యూనిస్టులను కూడా గుంజుకున్నారు. అందుకు మాది కథ పని చేస్తామని గట్లనే రేవంత్ రెడ్డి గారిని తాతోటి ఉంటే పని చేస్తా అన్నాడు, సార్తోటి ఉంటున్నా పని చేస్తున్నారు. జై తెలంగాణ.
పూర్తి చేసేది ఏంటంటే ఎప్పుడో రాజకీయాలకు కాదు, ఆనాడు రాజకీయాలు లేనినాడు ముప్పై ముప్పై ఐదేళ్ల కింద మా మహిళా అక్క ఉన్నారు, అప్పుడు వచ్చి ఇక్కడ క్యాంపు పెట్టినా అని చెప్పి తెలియజేస్తున్నారు. రావడానికే భయపడుతున్నారు మంగళకు. అప్పుడు వచ్చి ఇక్కడ డాక్టర్లందరినీ తీసుకొచ్చి పెద్ద ఎత్తున క్యాంపు పెట్టినప్పుడు రత్నాకరరావు గారు ఉండి వారు కూడా వచ్చారు, పెద్ద పెద్ద పోలీస్ అధికారులు వచ్చారు. ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. మరి ఆ ఫోటోలు ఎక్కడన్నా మరి ఉన్నాయో లేవో సారంగాపూర్ స్టేషన్లో అన్నయ్యనే ఉండి ఉండొచ్చు. మరి
ఈ మంగళ నుంచి రంగసార్ రోడ్
కూడా మంజూరు వచ్చింది, అది మంజూరు వచ్చింది. రంగసాగర్ మంగళ రంగసాగర్ మంగళ రోడ్డు మంజూరు వచ్చింది.
రంగసార్ మంగళ రోడ్ మొదలు కావాలి సార్.
టెండర్ కూడా టెండర్ కూడా అయింది టెండర్ కూడా అయింది. కొద్ది వెనకన ఉందో తప్పకుండా అవుతుంది. కాంట్రాక్టర్ కూడా వచ్చాడు. ఆ కాంట్రాక్టర్ల పేర్లు ఇక్కడ నేను చెప్పడద్దు, ఏ చిన్న యువకుడు ఉన్నాడు దాన్ని చెప్తాడు, కొత్తగా వచ్చాడు, తప్పక చేయిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గుడికి ఇరవై లక్షల రోడ్డు పూర్తయింది, ఒకసారి ఆ రోడ్డు చూద్దాం. ఆ తర్వాత ఎస్సీ కాలనీకి ఇరవై లక్షలు మంజూరు చేసాం. అతి త్వరలోనే మన ఎస్సీ కాలనీలో కూడా రోడ్లు వేయించుకుందాం. మిగతా వాళ్ళు వేసిన వాళ్ళు కూడా ఉందాం. ఇప్పుడు నా ఎలక్షన్లు లేవు, ఇంకా బాగా రోజులు ఉన్నాయి. కానీ మీరు అందరూ నాకు ఇట్లా అండగా ఉంటే ఈ మూడున్నరేళ్ళు ముఖ్యమంత్రి గారి సహకారం తీసుకొని తప్పకుండా మన ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరగా ముగించే ముందు రోలవాగు ప్రాజెక్టుకు ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం చేసిందని వాళ్ళు వీళ్ళు మాట్లాడతారు. మండల నాయకులు అందరూ ఉన్నారు, వినాలి. ఈ ప్రభుత్వం వచ్చినాక ఇప్పటికే మళ్ళొక్క ఇరవై కోట్ల రూపాయలు కూడా కాంట్రాక్టర్ చెల్లించినాం. ఒక్కనే కాదు, విన్నారు, ఒకప్పుడు ఇరవై కోట్లతో బ్రిడ్జ్ అంతా చెప్పుకున్నారు, దానికి నిధులు సరిపోయే పరిస్థితి లేదు, ఇంకా పెరిగింది ఖర్చు, అది కూడా తర్వాత ఇస్తామని చెప్పి రివైజ్ ఎస్టిమేట్ కూడా చేసాం. ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా దాదాపు దగ్గరకు వచ్చింది, జాగా కూడా వేరే కాడ ఇచ్చేది వచ్చింది. షటర్లు పెట్టాలి, అది చేసే కార్యక్రమం వర్క్ నడుతుందా, అది కూడా తప్పక జరుగుతుంది. మొన్న కూడా నేను మంత్రి గారిని కూడా కలిసి వచ్చిన అని చెప్పి సందర్భం, మొన్న కూడా పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఈ మధ్య కాలంలో కూడా కలిసి ఒకటే ఒక మాట చెప్పిన, సార్ నేను నీ దగ్గర గూగుకే రాను, నా కాలువలతో బాగా పని లేదు. ఆనాడు ఎస్ఆర్ఎస్పికి వెళ్ళి మొదలు పెడితే నీ మంగిల దాకా కాలువలు తవ్వినాడు మా తాతనే మంత్రి అని చెప్పిన, చొక్కారావు గారే కాలువల మంత్రి ఉండే. ఏమున్నా గిత గిత రత్నాకర్రావు గారి టైంలో లిఫ్ట్లు నేనే ఖరాబ్ అయితే రిపేర్ చేసి ఇచ్చుడే, కూలిపోతే జర మంచిగా చేస్తుండే ట్రాపులు, కొత్తగా ఏం అవసరం లేదు. అన్నీ మా తాత మంత్రి ఉన్నప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి, ఆనాడు కాలువల మంత్రి, రోడ్ల మంత్రి, ట్రాన్స్పోర్ట్ మంత్రి ఉండే. మీరు గూగుల్లో కొట్టి చూడరు, డెబ్బై మూడు కల్లా డెబ్బై ఎనిమిది ఎప్పుడు మంత్రి అయిందో అప్పుడే తవ్విరు కాలువలని. పాత కాలువలు ఇప్పుడు పెద్ద మనుషులు అంతా అప్పుడు పిల్లగాలు. మా రామచంద్ర కూడా తెలుసు, అప్పుడు వారు ఎంపీ ఉన్నప్పుడు నిధులు ఇస్తేనే రోడ్లు ఫామ్ చేసిన విషయం కూడా వారికి తెలుసు.
కమలూరు మంగళ రోడ్ గదే నింపుడు. కాబట్టి అటువంటి చరిత్ర ఉన్న కుటుంబంలోకి వచ్చిన వాళ్ళు వాడో వీడో మాట్లాడుతుంటే ఇక్కడ ఉన్న యువత కూడా అప్పుడప్పుడు మీరు మీరు కూడా సోషల్ మీడియాలో అటువంటి వాళ్ళు కొద్దిగా చెప్పారు, అరే నాయన ఏదో పట్టిద్దాలే, డాక్టర్ సాబ్ ఆడ కూర్చుంటేనే బోలెడు పని ఉన్నది, మా హెల్త్ డిపార్ట్మెంట్ తమ్ముడు ఇప్పుడే చెప్పాడు. కానీ ఒకసారి వచ్చినాక అన్నీ కావాలంటే అవ్వ బువ్వ రెండు కావాలంటే వస్తాయా? కాబట్టి నిరంతరం మీ మధ్యలో ఉంటుందా ఉంటా అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నన్ను ఇంత మంచి గౌరవించుకున్నందుకు ధన్యవాదాలు. మునుముందు నా బలం కావాలంటే నా ఇంటున్న
అప్పటికిప్పటికి అరవై
నానా ఇట్లా నీ పిల్లలేనా?
బావుకిలు అయినా కూడా డోర్ డోర్ వదిలిపోతారు.
కష్టపడతాడు
ఫోన్ చేస్తే అలా అనుకోండి. చెప్పు చెప్పు పదనే ఇటు రాని.
అంతేనా? సంతోషమేనా? ఇంటి దానికి అయిపోయింది. Good morning. కాదు కాదు కాదు, ఇట్లా ఇట్లా.
ఇలా పెద్ద కొడుకు.
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
నువ్వు చెప్పు. ఇట్లా ఇట్లా ఇట్లా. Good morning. ఓహో, ఏం పేరు? ఏం పేరు రా?
ఉండండి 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 ఎడుతున్నారు.
వాడు ఎప్పుడు
పొద్దున్నే వచ్చిన సార్, తొమ్మిది గంటల కంటే తొమ్మిది గంటలకు ఉన్నా.
ఫిఫ్టీన్ లక్షలు వస్తుంది. అది కూడా తెలిపిన వాడుకోవచ్చు. ఇది ఇది ఏ సిస్టర్లు రాని రాని ఏమేములు సిస్టర్లు ఆశమలు ఇప్పుడు అందరికీ సీసీ ఫ్లోర్. ఎవరైనా కాంట్రాక్ట్ ఎవరు
కాంట్రాక్ట్ ఆయన ఎంపీటీసీ చేస్తారు.
ఇంతే.
మేకింగ్ చేస్తాను. అందరు డిలాపిడేటెడ్ కండిషన్లో ఉంటాయి సార్.
పట్నం.